Hello everyone, welcome back to our channel. సంవత్సరం పాటు నిల్వ ఉండే పండుమిర్చి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలకు కూడా తినిపించవచ్చు. కొంచెం వేడన్నంలో నెయ్యి లేదా నూనె వేసి తినిపిస్తే బాగుంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నాను. ఇవైతే క్లీన్గా వాష్ చేసి ఆరపెట్టుకున్నానండి. ఇలా గట్టిగా ఉన్నవి తీసుకోవాలి పండుమిర్చి, అప్పుడే మంచిగా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు వీటిని తొడిమలు తీసుకోండి. మీరు తొడిమలు తీసుకున్నాక వాష్ చేయొద్దు, వీటిని ముందే వాష్ చేసుకొని తర్వాత తొడిమలు తీసుకోండి. తొడిమలు తీసుకున్నాక వాష్ చేస్తే లోపలికి వాటర్ వెళ్ళిపోతుందండి, అప్పుడు పచ్చడి ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది తొడిమలు తీసాక కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఆరపెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, అప్పుడే మెత్తగా గ్రైండ్ అవుతుంది. 2 వాయిల్గా రుబ్బుకున్నానండి నేనైతే. ఇప్పుడు హాఫ్ కేజీ పండు మిర్చికి మీరు 100 గ్రామ్స్ చింతపండు తీసుకోవచ్చు, లేదంటే 125 గ్రామ్ కూడా తీసుకోవచ్చు. కొద్దిగా పులుపు ఎక్కువ కావాలనుకుంటే. నేనైతే 100 గ్రామ్స్ తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది పులుపు అయితే. ఈ చింతపండులోకి మిగిలిన పండుమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక 3 వెల్లుల్లిపాయల్ని తీసుకున్నానండి. పొట్టు తీసి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. పోపులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేస్తే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ ఫైన్గా కాదు మరీ బరకగా కాకుండా మీడియంగా ఇలా పట్టుకోండి, బాగుంటుందండి. చూసారా ఎంత ఫ్రెష్గా అయిందో పచ్చడి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై మూకుడు పెట్టుకొని అందులోకి 125 గ్రామ్స్ లేదా 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. పచ్చళ్ళలో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. నేనైతే 125 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అవి ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలను కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు కూడా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పండుమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఒక పావు టీ స్పూన్ ఆవ పొడి వేసుకోండి. ఎక్కువగా వేయొద్దండి ఈ పొడులు అనేది, టేస్ట్ బాగుండదు ఈ పచ్చళ్ళలో. ఇవన్నీ వేసి కలుపుకున్నాక సాల్ట్ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి పచ్చడి తయారైపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel.